అందరికీ నమస్కారం. ఈరోజు బేడ బుడగ జంగం వారు పెద్దలు ఆ, మన రాష్ట్రంలో నలుమూలల, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుండి ఈరోజు ఆ, ఇక్కడ నా నివాసానికి రావడం జరిగింది. అట్లాగే బేడ బుడగ జంగం వారు ఎంతో దా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారనమాట. ముందు వాళ్ళకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చేవారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ లేదు, మీకు ఎస్సీలు కాదు, మీరు ఓసీలు అనగానే వీళ్ళు విద్య కానీ లేదంటే ఆ, ఆ, మన ఉద్యోగాలు కానీ అన్నీ కోల్పోయారు. ఇక్కడ పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్కి ఒక్కొక్కరికి ninety seven percent, ninety eight percent, తొంభై ఎనిమిది శాతము, తొంభై శాతం మార్కులు సాధించుకున్నారు. ఇలాంటి బుడగ జంగంలో ఎంతో తెలివైన ఆ, పిల్లలు ఉన్నారు. కానీ కేవలము ఈ రిజర్వేషన్ లేక ఇంత మంచి పిల్లలు, ఇంత తెలివైన పిల్లలకి అవకాశాలు కోల్పోతున్నారు. కాబట్టి నేను పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. వెంటనే వాళ్ళు స్పందించారు. స్పందించిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు వెంటనే క్యాబినెట్ మీటింగ్ పెట్టి బుడగ జంగాలను ఎస్సీలలో కలపాలని చెప్పి ఆ, క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే ఆ లెటర్ కాపీ ఏదైతే ఉందో దానికోసము ఎదురు చూస్తున్నాము. ఆ కాపీ వచ్చిన తర్వాత అది మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి ఆ, తీసుకెళ్ళి బేడ బుడగ జంగం వాళ్ళు మళ్ళీ ఎస్సీలలో చేర్చాలనే మా డిమాండ్ ఎప్పుడు ఎప్పటికీ ఉంటుంది. అది జరిగేలాగా నేను ఖచ్చితంగా పోరాడతాను. అట్లాగే ఈ ఎస్సీలు బేడ బుడగ జంగం వాళ్ళు కేవలము ఆంధ్రప్రదేశ్లో ఒక్కటే కాదు, కర్ణాటక, తెలంగాణ, అట్లాగే తమిళనాడు, ఆ, మహారాష్ట్రలో కూడా బేడ బుడగ జంగం వాళ్ళు ఉన్నారు. అక్కడ మనం ఎనభై వేల మందే ఉన్నాము ఇక్కడ మన రాష్ట్రంలో, కానీ అక్కడ లక్షలలో ఉన్నారు. వాళ్లకు ఎస్సీ సర్టిఫికెట్లు, ఎస్సీగా గుర్తింపు వచ్చినప్పుడు మనం ఎనభై వేలే ఉన్నాం మనము, మనకెందుకు రాకూడదు? మనం కూడా ఖచ్చితంగా, ఎందుకంటే చాలా కోల్పోయాము, ఇన్ని సంవత్సరాలు చాలా కోల్పోయాము. ఇప్పుడు నుండి బేడ బుడగ జంగము టాప్ ప్రయారిటీలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం మేము వాళ్ళ వెంట ఉంటాము.
శబరమ్మ నాయకత్వం, శబరమ్మ నాయకత్వం.